So hi, నమస్తే అండి. నేను ఇమ్రాన్ ఖాన్. Welcome to Bharatcars. Bharatcars అండి, madanapalli అండి. సో ఈ బండి చూసుకుంటే మీకు i20 అండి, 2010 ఎండింగ్, 11 రిజిస్ట్రేషన్ అనమాట. i20 Asta. ఇదేమంటే మనకు కొద్దిగా టైం లేక మనం ఈడే మన పార్కింగ్లో అయితే షూట్ చేయడం అయితే జరుగుతుంది. బండి చూసుకుంటే వైట్ కలర్ అండ్ AP 09 బండి నంబర్ కూడా మంచి నంబరే, రైజింగ్ నంబర్. అండ్ టోటల్గా చూసుకుంటే మీకు 9 వస్తుందండి నంబర్ చూసుకుంటే కనుక. అండ్ ఈ AP 09 కాబట్టి కానీ మీకు ఎన్ఓసి ఇక్కడ అంటే ట్రాన్స్ఫర్ చేసుకుని ఈ నంబర్ మారడం అట్లాంటివి ఏమి ఉండవు. ఎందుకంటే ఇది అప్పట్లోనే ఇక్కడ ఆంధ్రాకి వచ్చేసింది కాబట్టి మనకి జస్ట్ తమ్తో పని అయిపోతుంది. ఇంకా బండి పరంగా మాట్లాడుకుంటే బండి బాగుందండి. ఎందుకంటే లో అంటే మోడల్ మనకు 2010 కదా, 10 ఎండింగ్ 11 రిజిస్ట్రేషన్ కదా, బండి బాగానే ఉంటుంది. ఇన్సూరెన్స్ వచ్చి మనకు ఆగస్ట్ వరకు full insurance, sorry third party insurance ఉంది. ఇంకా బండి క్వాలిటీ విషయానికి వస్తే బాడీ లైన్ ఉందండి. మెయిన్ మనకు మెయిన్ బాడీ లైన్ ఉంది. చిన్న చిన్న టచ్అప్ లైన్ ఉంటాయి ఖచ్చితంగా. ఎందుకంటే 2010 11 అంటే టచ్అప్ కాకుండా బండి ఏది ఉండదండి. లైన్ అయితే ఉంది బండి. ఒకసారి లైన్ కూడా గమనించుకోండి మీరు కావాలంటే. ఇక్కడ ఒకసారి చూడొచ్చు బండి బ్యాక్ సైడ్ కానీ, అంటే టోటల్గా ఫోర్ సైడ్ చూసుకుంటే కూడా బండి బాగుంటుందండి. టైర్లు కూడా మీకు 50% టైర్లు అయితే ఉంటాయి. ఎందుకంటే చిన్న బడ్జెట్లో, లో బడ్జెట్లో ఒక డీజిల్ వెహికల్ కొనాలన్న ఉద్దేశం ఉంటుంది వాళ్ళకైతే మంచి బండి. ఆస్టా కాబట్టి మనకి ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉంటాయి ఈ బండిలో చూసుకుంటే. ఎందుకంటే ఆస్టా అండి బండి. చూడండి, చూసుకోవచ్చు ఇక్కడ. ఎందుకంటే మావాడు ఈరోజు హాలిడే చేశాడు, అందుకని మనమే ఇక్కడ లోపల వీడియో షూట్ చేద్దామని చెప్పి నా ఆలోచన. అండ్ ఇక్కడ చూస్తూ ఉండొచ్చు మీరు, ఇదే అండి మా పార్కింగ్ అయితే కనుక. ఏమంటే ఇక్కడ చూసుకోవచ్చు మన పార్కింగ్ ఇది. దీని ఫుల్ వీడియో అనేది నేను చూపిస్తానండి మీకు, తొందరలో చూపిస్తాను. ఎందుకంటే బండ్లు అయితే ఉన్నాయి, ఫుల్ ఆల్మోస్ట్ ఫుల్ ఉన్నాయి. నేను మీకు చూపించడం అయితే జరుగుతుంది మళ్ళీ. సో బండి లోపల ఒకసారి చూద్దామండి మనము. ఇంకా లోపల చూసుకుంటే మనకు రీడింగ్ విషయానికి వస్తే రీడింగ్ 1,29,000 అయితే తిరిగింది. బండి చూసుకుంటే ఇంకా ఆస్టా అంటే మీకు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. Air bags and steering control వస్తాయి. బట్ ఈ స్టీరింగ్ కంట్రోల్స్ అనేవి పనిచేయవు. ఎందుకు అండి, మనకు ఒరిజినల్ ప్లేయర్కే స్టీరింగ్ కంట్రోల్ పనిచేస్తాయి. బట్ ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఆండ్రాయిడ్ సెట్ అనేది వేసినారు వాళ్ళు. అందుకని ఆండ్రాయిడ్ సెట్ వేసినప్పుడు మనకు స్టీరింగ్ కంట్రోల్స్ అనేవి కొన్నిసార్లు పనిచేయవు. ఇంకా ఎయిర్ బ్యాగ్స్ చూసుకుంటే 2 ఎయిర్ బ్యాగ్లు ఉన్నాయి. లోపల సీట్ కవర్స్ కూడా బాగున్నాయండి. లోపల సీట్ కవర్స్ కూడా చూసుకుంటే సీట్ కవర్స్ బాగున్నాయి. మీకు బండ్లు అయితే ఇంకా చిన్న చిన్న మైనర్ ఏదైనా ఉంటాయండి. ఎందుకంటే ఏదైనా ఆ మోడల్ బండి కదా, మన ఇష్ట ప్రకారం ఏదైనా చేసుకోవాలంటే ఏదైనా చేసుకోవచ్చు అంతేగాని బండి పరంగా అయితే లో బడ్జెట్లో కదా, లో బడ్జెట్లో మంచి మైలేజ్ వచ్చే బండి. ఎందుకంటే మైలేజ్ బండి కదా లో బడ్జెట్లో, అందుకని బండి బాగుంటుంది. ఎవరైనా కావాలంటే ఇంట్రెస్టెడ్ ఉంటే దయచేసి మా నంబర్ కాల్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో మా నంబర్లు ఉంటాయి. అండ్ మా నంబర్లు కాల్ చేసుకుంటే ఇది మన దగ్గరే ఉంటుంది పార్కింగ్లో. సో ఎవరైనా కావాలంటే రండి. అండ్ లోకల్ వాళ్ళు అయితే రండి, బయట వాళ్ళు ఉన్నా కూడా పర్వాలేదు, ఎవరైనా కాల్ చేసుకుని నాకు మెసేజ్ చేసుకోండి. దీని గురించి పూర్తి డీటెయిల్స్ అండ్ ప్రైస్ లిస్ట్ అనేది ఇస్తాం. ఓకే, thank you అండి, thank you very much.